నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ప్రారంభించుకుంటున్నాము. అది ఏంటంటే, మరి పిల్లలు అంగన్వాడీ విద్య ముగించుకొని మరి ఫస్ట్ క్లాస్కి వెళుతున్న సందర్భంగా వాళ్ళ ఒక మంచి వాతావరణంలో మనం డాక్టర్స్ కానీ, ఇంజనీర్లు కానీ, మళ్ళీ బిఏ పట్టాలు తీసుకుంటారు, ఎంఏ తీసుకుంటారు. ఇట్లాగా అందరూ ఒక విద్య ముగించుకున్న తర్వాత వాళ్ళని గౌరవ సూచకంగా ఒక పట్టా అనేది ఇస్తారు. మరి మన అంగన్వాడీ కేంద్రంలో మన బిడ్డలు కూడా ఎప్పుడో తెలిసి తెలియని 3 సంవత్సరాల వయసు అప్పుడు ఉండి మరి 5 సంవత్సరాలు నిండేంత వరకు అంగన్వాడీ కేంద్రంలో వాళ్ళు ఏం నేర్చుకున్నారు ఏంటి అనే దాన్ని మనం అసెస్మెంట్గా చేసుకొని వాళ్ళని ఒక ఫస్ట్ క్లాస్కి ప్రమోషన్ వచ్చిందన్నమాట. వాళ్ళకి ఫస్ట్ క్లాస్కి వెళ్ళడానికి మనం గ్రాడ్యుయేషన్ డే అని ఒకటి జరుపుకుంటున్నాము. అలాగే 3 సంవత్సరాలు నిండిన పిల్లల్ని మనం అంగన్వాడీకి ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మనం బడి మానివేత అనేది లేకుండా ఉండడానికి ముందు మొదటగా ప్రారంభం ఎక్కడికి పంపిస్తున్నారు మీరు? అంగన్వాడీకి పంపిస్తున్నారు. అంగన్వాడీకి పంపించి పిల్లల్ని బడికి అలవాటు చేయడానికి మనం అంగన్వాడీ కేంద్రంలో పెద్ద పెద్ద చదువులు చదివేస్తారని కాదు. ఎందుకంటే వాళ్ళు బాల్యం నుండే వాళ్ళకు ఒక విద్య అనేది ఒకటి ఉంది, నేను కూడా ఒక స్కూల్కి వెళ్ళాలి అనే ఒక మంచి ఆలోచన. మరి ఆ యొక్క అంగన్వాడీ పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది పెద్దవాళ్ళతో సమానంగా 90% 3 సంవత్సరాల లోపే జరిగిపోయింది. అలాంటప్పుడు ఆ పిల్లల మనసు, ఆ బ్రెయిన్ ఎంత యాక్టివ్గా ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది. కాబట్టి మనం 3 సంవత్సరాల నుంచి అంగన్వాడీలో పిల్లల్ని జాయిన్ చేసుకోవడం, 5 సంవత్సరాలు నిండేంత వరకు మరి అంగన్వాడీలో ఆటపాటలతో విద్య నేర్పిస్తూ మరి ప్రీ స్కూల్ కిట్ అనేది అక్కడ ఉంది. మరి వాళ్ళు మేము మార్నింగే వాళ్ళకి ఒక టైం టేబుల్ అనేది పంపిస్తూ ఉంటాం అన్నమాట. ఆ టైం టేబుల్ ప్రకారం వాళ్ళకి మరి చిన్నదైనా సరే ఒక ప్రణాళిక బద్ధంగా వాళ్ళకి విద్య నేర్పించడం జరుగుతూ ఉంది. ఈ విధమైన కార్యక్రమాలు మన అంగన్వాడీలో నడుస్తున్నాయని ముఖ్య ఉద్దేశంతో తల్లిదండ్రులకి ముందు తెలిసినట్లయితే, వాళ్ళ ఇంపార్టెన్స్ తెలిసినట్టయితే ఇప్పుడు అంగన్వాడీలో ఏముందిలే అనే దానికన్నా అంగన్వాడీలో చాలా నేర్చుకోవచ్చు అనే ఒక ముఖ్య ఉద్దేశము, తల్లులకి అవగాహన కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు అంగన్వాడీ పిలుస్తుంది. బ్యానర్ పెట్టారు చూసారా? ఎవరిని? మీ పిల్లల్ని అంగన్వాడీ పిలుస్తుంది. అలాగే పిల్లలకి, మీరు కూర్చున్న పిల్లలు ఆ అంగన్వాడీ విద్య.